Hi friends, welcome back to our channel Dakshinya Trends. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చేసి మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number sixty four, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. ఇదైతే షాప్ అడ్రస్ అండి. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ నుంచి afternoon I mean sorry night seven o'clock వరకు ఉంటుందండి. మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ పదకొండు గంటల నుంచి నైట్ ఏడు గంటల వరకు ఉంటుందండి. షాప్ అయితే ఓపెన్లో ఉంటుంది. ఓకేనండి, కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. పదే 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 చాలా మంది అడుగుతున్నటువంటి కలెక్షన్ అండి. చాలా రోజులు అవుతుంది రీస్టాక్ చేసి, బట్ కానీ నాకైతే వీలు పడలేదండి. లోకల్లో అయితే మంచి రెస్పాన్స్ వచ్చిందండి. క్వాలిటీ విషయంలో కానివ్వండి, డిజైన్స్ విషయంలో కానివ్వండి, ప్రైజింగ్ విషయంలో కానివ్వండి, చాలా చాలా మంచి రివ్యూస్ ఉన్నటువంటి శారీస్ కలెక్షన్ అనమాట. కలెక్షన్ ఏంటో చూసేద్దాము. చాలా ఉందండి కలెక్షన్ అయితే ఇందులో. యాక్చువల్గా అయితే మాత్రం ఇవన్నీ మనకి సూక్ష్మ లోపాల్లోనే వచ్చినాయండి. అంటే ఎక్కడన్నా మిస్ వీవింగ్ అనేది రావచ్చు రాకపోవచ్చు అని వచ్చినాయి కానండి. ఇది కానీ ఫ్రెష్ మిక్స్ కింద వచ్చి I mean fresh మిక్స్లో కూడా ఇంత మంచి గ్రేడియేషన్ ఉండదండి. అంత సూపర్ గ్రేడియేషన్ అయితే ఉంది, ఎక్సలెంట్గా ఉందండి గ్రేడియేషన్ అయితే మాత్రం. నా వంకర ఉంది కొద్దిగా, నాకు ఈక్వల్గా పెట్టుకో. ఓకే ఓకే ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చేసండి ఒక్కసారి ఈ చీర గురించి చూసేద్దామండి. నేను మళ్ళీ డీటెయిల్స్ ఫుల్ డీటెయిల్స్ మీకు వివరంగా చెప్తాను. ఇది వచ్చి ఒక్క నిమిషం నాన్న. ఇది పళ్ళు పాట అండి. మనకి పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు పాట అండి. శారీ వచ్చేసి డబుల్ షేడెడ్ ఇచ్చాడు అనమాట మనకి. ఇదిగోండి శారీ అంతా కూడా మంచి గ్రీన్ కలర్, అంటే బాటిల్ గ్రీన్ కలర్ ఇచ్చాడు. కింద వచ్చి మెరూన్ రెడ్ కాంబినేషన్ లో మనకి షేడెడ్ టైప్ గా ఇచ్చాడు అనమాట. బార్డర్ కూడా చూడండి ఎంత నీట్ గా ఉందో. అలాగే వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి బ్రొకెట్ బ్లౌజ్ వచ్చేసిందండి. ఇట్లా వస్తుంది అనమాట. ఆపోజిట్ కలర్ లో మనకి బ్రొకెట్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. అలాగే వచ్చేసి ఇందులో చాలా చార్ట్ అయితే ఉందండి. డార్క్ చార్ట్ ఉంది, లైట్ చార్ట్ ఉంది. మొత్తం one by one one by one చూసేద్దామండి. నెక్స్ట్ వన్ అండి. యాక్చువల్గా ఏంటంటేనండి ఈ కడీ జార్జెట్స్లో వచ్చేసి మనము నేను పదిహేను వందలు ఆల్రెడీ సేల్ చేసి ఉన్నానండి. పద్నాలుగు తొంభై ఆల్రెడీ సేల్ చేసి ఉన్నాను. బట్ కాకపోతే అవి ఏమైందంటేనండి మొత్తం లైట్ చార్ట్ అండి. అంటే అన్ని చీరలు కూడా లైట్ కలర్స్, ఎల్లో కలర్స్ ఎక్కువ వచ్చినాయి అనమాట. సో అందుకని మనకి ప్రైజింగ్ తక్కువకి వచ్చినాయి అండి. బట్ ఇవైతే మాత్రం మనకి ఫ్రెష్లో వచ్చినాయి. అంటే ఏంటంటే ఫ్రెష్ మిక్స్లో వచ్చినాయి యాక్చువల్గా. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. శారీ లుక్ మొత్తం కూడా one by one one by one చూపిస్తాను. మీకు నచ్చినాయి నచ్చినట్టుగా స్క్రీన్ షాట్లు అయితే తీసి పెట్టేసేయండి. కలర్ కాంబినేషన్స్ కూడా చెప్తానండి. ఇది వచ్చి సపోటా కలర్ అంటాను చూడండి, ఆ కలర్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి గ్రే కలర్ కాంబినేషన్ అండి, మంచి గ్రే కలర్ కాంబినేషన్. ఓకే, పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుందండి. శారీ ఓవరాల్గా లుక్ ఇలా ఉంటుంది. నాన్న ఇట్లా తిత్తులు రాకుండా వెయ్యి, కొంచెం గట్టిగా వెయ్యి, ఎందుకంటే చూపించడానికి క్లారిటీ ఉండదు. ఓకేనండి, ఇట్లా ఉంటుంది శారీ. బుటీ కూడా ఇదిగోండి దగ్గర నుండి చూసేసేయండి, ఇట్లా ఉంటుంది అనమాట లుక్ వచ్చేసి. ఓకే, దీనికి వచ్చేసి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ వచ్చి డిజైనర్ డిజైనర్ కాన్సెప్ట్తో ఇచ్చేసాడండి, చాలా బాగుంది. ఇవన్నీ కూడా వచ్చేసి యాక్చువల్గా ఏంటంటే అండి సూక్ష్మ లోపాలని చెప్పాను కదా, అంటే నాకైతే యాక్చువల్గా ఫ్రెష్ మిక్స్లో వచ్చిందండి. ఎక్కడా కూడా లోపం కానీ ఎక్కడ మిస్ప్రింట్ కానీ నోటీస్ అవ్వలేదు. బట్ అయినా కూడా నేను సూక్ష్మ లోపాలని చెప్తున్నాను. ఇంకో విషయం అండి, ప్రైజింగ్ తక్కువలో కూడా సేమ్ డిజైన్స్ దొరుకుతున్నాయండి మార్కెట్లో. అంటే అందరి దగ్గర లేవండి, ఎక్కడో ఒకళ్ళ ఇద్దరి దగ్గర మాత్రం ఉన్నాయి. అవి గ్రేడియేషన్స్ తేడా ఉంటాయండి. అంటే ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఫ్రెష్ ఉంటుంది, అలాగే సెకండ్స్ ఉంటుంది. సెకండ్స్లో కూడా టూ గ్రేడియేషన్స్ ఉంటాయి. ఆ తర్వాత డ్యామేజెస్ ఉంటాయి. ఆ తర్వాత వచ్చేసి వితౌట్ బ్లౌజులు ఉంటాయి. అలాగే వచ్చి నెక్స్ట్ వచ్చేసి మనకి నో క్లైమ్ అని సిఎల్ అని అట్లా అంటే గ్రేడియేషన్స్ చాలా ఉంటాయండి. ఇది వచ్చేసి మనం ఫ్రెష్ మిక్స్లో తీసుకున్నటువంటి గ్రేడియేషన్ అనమాట. చెప్పాను కదండి గ్రేడియేషన్స్ అనేది డిఫరెన్స్ ఉన్నాయండి. ఒక్క నిమిషం నాన్న, ఇది పళ్ళు బ్లౌజ్ చూపించాలి. గ్రేడియేషన్స్ డిఫరెన్స్ ఉన్నాయి కాబట్టి అండి ప్రైజింగ్ అనేది కొంచెం తేడా ఉంటుంది. అంటే ఏంటంటే వీటికి ఏం మిస్టేక్స్ అనేది రావండి. మ్యాక్సిమము ఏదన్నా ఎక్కడన్నా ఇన్ని చీరల్లో ఒకటి అరా తగలచ్చు, అది కూడా నేను చెక్ చేసి పంపిస్తాను. అండ్ ఇది వచ్చేసి ఎలా అంటే మనకి హాఫ్ వైట్ అండి, గోధుమ పిండి కలర్, శనగపిండి కలర్ అండి, గోధుమ పిండి కూడా కాదు శనగపిండి కలరు. అసలు ఒక్కసారి బోర్డరు షైనింగ్ ఉంది చూడండి. ఓకేనండి, ఇవన్నీ కూడా ఫ్రెష్ ఫ్రెష్ మిక్స్లో వచ్చినటువంటి శారీస్ అనమాట. నేను మాత్రం సూక్ష్మ లోపాలనే చెప్తున్నాను. ఎక్కడన్నా చిన్న చిన్నవి, ఎంత చిన్నవంటే అంత చిన్నవండి, బాగా చిన్న వస్తేనే సర్దుకోండి, ఎందుకంటే మంచిగా ఉంది గ్రేడియేషన్ అయితే మాత్రం సూపర్గా ఉంది. ఓకేనండి, ఇదైతే డబల్ షేడెడ్ వచ్చేసింది. ఇది యాక్చువల్గా అయితే కాస్ట్ ఎక్కువ ఉంటుంది, బట్ అయినా మనకి ఇందులోనే వచ్చింది కాబట్టి ఇందులోనే ఇచ్చేస్తున్నాము. అలాగే ఫ్యాబ్రిక్ వచ్చేసి ఏంటి క్వాలిటీ ఏంటనేది చెప్తానండి. ఖడీ జార్జెట్ అండి, ప్యూర్ ఒరిజినల్ ఖడీ జార్జెట్ అనమాట. బెనారస్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవన్నీ కూడా, ప్యూర్ బెనారస్ హ్యాండ్లూమ్ ఖడీ జార్జెట్స్. అలాగే వచ్చి ఫినిషింగ్ అయితే చేయించుకోవాలి. ప్రెజెంట్ అయితే అక్కర్లేదండి, మనకి ఇంకొంచెం పన్నా రావాలి అనుకుంటే మాత్రం నీట్గా ఫినిషింగ్ అంటే రోలింగ్ చేయించుకోవాలండి. అలాగే వచ్చేసి బెనారస్ శారీస్కి వచ్చేసి కింద పైన మనకి ఇదిగోండి ఇట్లా కింద పైన మనకి ఇట్లా కుచ్చులాగా వస్తాయండి. అట్లా వస్తేనే ఒరిజినల్ అనమాట. బట్ ఇవైతే చేసి ఉన్నాయి. ఏదన్నా ఒకటి అంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వంద చీరల్లో ఒక్క చీర వస్తుందండి. అలా ఏదైనా ఒక్కటి ఏదైనా వస్తే మాత్రం మీరు చేయించుకోవాలి. బ్లౌజెస్ కూడా చాలా చాలా డిఫరెంట్గా సూపర్గా ఉన్నాయి. ఓకే, అలాగే వచ్చి నెక్స్ట్ వన్ చూద్దామండి. ఇవన్నీ కూడా ప్యూర్ ఒరిజినల్ బెనారస్ హ్యాండ్లూమ్ ఖడీ జార్జెట్ శారీస్ అనమాట.
ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోస్ పోస్ట్ చేసి ఉన్నామండి. అప్పుడు అన్ని లైట్ చార్ట్ అనమాట, అంటే ఓన్లీ ఎల్లో కలర్ కాంబినేషన్స్ లోనే ఎక్కువగా వచ్చినాయి, అందుకని ప్రైజింగ్ తక్కువ వచ్చిందండి. బట్ ఇప్పుడు అలా కాదు, మనకు అన్ని కూడా మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి. అట్లానే ఇప్పుడు పెద్ద ప్రైస్ అయితే చాలా ఎక్కువ ఏం పెరగలేదండి. బయట అయితే ఇవి మార్కెట్లో ఏడు వేల నుంచి ఎనిమిది వేల వరకు, అంటే స్టార్టింగ్ అయితే మాత్రం ఫైవ్ అబోవే ఉంటాయండి. ఐదు వేల నుంచి ఎనిమిది వేల లోపు ఉంటాయి, అంతకన్నా తక్కువైతే ఉండవండి. అలాగే ట్యాజిల్స్ కూడా అన్నిటికీ రాలేదండి, కొన్నిటికి ట్యాజిల్స్ వచ్చినాయి, కొన్నిటికి రాలేదు. ఇది పింక్ కలర్ అండి, మజంతా పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. ఫుల్ ఆఫ్ చూడండి, కొన్ని జరీ వీవింగ్ లో కూడా వచ్చేసి కొన్ని గోల్డ్ జరీ వీవింగ్ ఉంది, కొన్ని వచ్చేసి మనకి సిల్వర్ జరీ వీవింగ్ ఉంది. అది కూడా ఒకసారి గమనించుకోండి. నెక్స్ట్ వచ్చి ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. మనకి అంతా కూడా మొత్తం హ్యాండ్లూమ్ శారీస్, అంటే మొత్తం కూడా డయబుల్ అనమాట. అంత చక్కగా వాళ్ళే డై చేసిస్తారు శారీస్ అన్ని కూడా డయబుల్ అనమాట. వాషబుల్ అయితే కాదండి, ఉతుక్కోవడానికి పనికిరావు. చక్కగా మనమైతే మాత్రం వీటిని రోలింగ్ చేయించుకోవాల్సి ఉంటుంది. క్వాలిటీ చూడండి ఎంత ప్యూర్ క్వాలిటీయో. అండ్ డిజైన్స్ ఏమైనంత మాత్రాన మీకు క్వాలిటీ సేమ్ ఉండదండి. అసలు ఎంత అంటే మనకి ఇది ఇది ఫినిషింగ్ చేసి ఉంటే మనకి ఏంటంటే కొంచెం ఎట్లా చెప్పాలంటే కొంచెం రఫ్గా ఉంటుంది అనమాట. అట్లా ఉంటేనే క్వాలిటీ హెవీ ఉన్నట్టు. అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి క్వాలిటీ అయితే. లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి ఇది. గ్రీన్ కలర్ కాంబినేషన్ అంతా కూడా మనకి బిందీ డిజైన్ అనమాట, అంటే బొట్టు బిళ్ళ డిజైన్ లాగా వచ్చేసింది. ఇందులోని ఇంకొక కలర్ కాంబినేషన్ ఉంది, చూపిస్తానండి. మొత్తం కూడా ఇది సిల్వర్ వీవింగ్ వచ్చింది. కొన్నిటికి సిల్వర్ వీవింగ్ వచ్చినాయండి, కొన్నిటికి వచ్చేసి మనకి zari weaving, I mean gold weaving వచ్చేసిందండి. కలర్ కాంబినేషన్స్ అయితే మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఓకే, ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. సారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. క్వాలిటీ కూడా ఒక్కసారి దగ్గర నుండి చూపిస్తానండి మీకు. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి ఒరిజినల్ బెనారస్ హ్యాండ్లూమ్ కడీ జార్జెట్ శారీస్ అనమాట, విత్లో ప్రైస్ అండి. అలాగే వచ్చి బరువు వచ్చేసి మనకి మీడియం వెయిట్ ఉంటుందండి, బాగా తక్కువైతే ఉండదు, మీడియం వెయిట్ ఉంటుంది. అంటే ఏంటంటే కొద్దిగా వెయిట్ అయితే ఉంటుంది, ఎందుకంటే ఇదంతా జెరీ వీవింగ్ అండి, not print. ఇప్పుడు ప్రింట్లు కూడా వస్తున్నాయండి, బట్ కాదు, ఇది జెరీ వీవింగ్. ఒక్కసారి చూసుకోండి. క్వాలిటీ అయితే టూ హై క్వాలిటీ ఉంటుంది, అసలు సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. కొలత కూడా వచ్చేసి మనకి ఆరు ముప్పై పాయింట్లు పక్కా ఉంటుంది. అలాగే నైన్టీ టూ మీటర్ బ్లౌజ్ ఉంటుందండి, ఫైవ్ అండ్ హాఫ్ శారీ ఉంటుంది. ఒక విషయం అండి, ఇవి జార్జెట్స్ కాబట్టి కంపల్సరీగా మనం రోలింగ్ చేయించుకుంటేనే ఆ కొలత అనేది నిలబడుతుందండి. ఏంటంటే మీరు ఉతికారనుకోండి కొలత తగ్గిపోతుంది, అది గుర్తించండి, దానికి కంగారు పడిపోవద్దు. ఒకసారి రోలింగ్ చేయించారంటే మన చీర మనకి నార్మల్ గా వచ్చేస్తుంది అనమాట. వీటి గురించి ఇప్పుడు అందరికీ ఐడియా ఉందండి, ఎందుకంటే అందరూ కొంటున్నారు. మీకు ఒక విషయం చెప్తానండి, బయట కడీ జార్జెట్స్ అని చెప్పి నేను ఈవినింగ్ ఒక వీడియో పోస్ట్ చేస్తానండి. కడీ జార్జెట్ ఒరిజినల్ అని చెప్పి అవి అమ్ముతున్నారు మార్కెట్లో. ఇట్లా నిజమైన ఒరిజినల్ కడీ జార్జెట్స్ చాలా తక్కువ మంది దగ్గర, ఒక నలుగురు ఐదుగురు, అది కూడా వచ్చేసండి షాప్స్ వాళ్ళ దగ్గర లేవు, నలుగురు ఐదుగురు యూట్యూబర్స్ దగ్గర మాత్రమే, మా దగ్గర మాత్రమే ఈ స్టాక్ దొరుకుతుంది. సో కాబట్టి మార్కెట్లో కూడా దొరకటం లేదు.
ఓకేనండి. ఒరిజినల్ ఖడీ జార్జెట్స్ కాదండి, ఇమిటేషన్స్ అంటే ఏంటంటే సెమీ జార్జెట్స్ అనమాట. ఖడీ జార్జెట్ అని చెప్పి అమ్ముతున్నారు. ఇవి కొంతమంది దగ్గర మాత్రమే ఉన్నాయండి స్టాకు, అది మాత్రం దయచేసి అర్థం చేసుకోండి. ఒరిజినల్ అంటే ఒరిజినల్ అనండి. అలాగే వచ్చేసి క్వాలిటీ టూ గుడ్ వస్తుందండి, సూపర్ క్వాలిటీ వస్తుంది. ప్రైజింగ్ కూడా చాలా తక్కువ అండి, పదహారు తొంభై ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. పదహారు వందల తొంభై రూపాయలు అంటే పదిహేడు వందలు పడుతుందండి. లోకల్ వాళ్ళకైతే పదిహేడు వందలు పడుతుంది అనమాట. ఆన్లైన్ వాళ్ళకైతే పదహారు తొంభై ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఏం లేదండి, చేంజ్ ఉండడం లేదు, అందుకని చెప్పి చెప్తున్నాను. ఇదిగోండి క్వాలిటీ చూడండి ఎంత బాగుందో, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మెంతి మెంతి గ్రీన్ I mean మెంతి ఎల్లో కలర్ అనమాట. ఓకేనండి, నెక్స్ట్ చూద్దాము. నాన్న ఒక్క చీరేగా ఇచ్చింది. ఓకే, నెక్స్ట్ వన్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి లైట్ బ్రిక్ కలర్ అండి. అది అసలు బ్రిక్ కలర్ అని చెప్పడానికి కూడా లేదు, చాలా క్లాసీ కలర్ అండి. వీడియోలో అయితే ఎలా కనపడుతుందో అలాగే ఉందండి. ఇది బ్లౌజ్ పార్ట్. ఇదిగోండి ఒకసారి క్వాలిటీ చూడండి ఎంత బాగుందో, సూపర్ అంటే సూపర్ అండి. ఇప్పుడు ఎక్కువగా ఇవే ప్రిఫర్ చేస్తున్నారండి, ఫంక్షన్స్కైనా పార్టీస్కైనా కూడాను ఇవే ప్రిఫర్ చేస్తున్నారు. అలాగే వచ్చేసి ఇంకో క్లాసీ కలర్తో వచ్చేసాను చూడండి. కొన్ని పేస్టల్ కలర్స్ ఉన్నాయండి, కొన్ని కూడా కాదు, మాక్సిమం పేస్టల్ కలర్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వాటి కలర్స్ పేర్లు అయితే నాకు తెలియదు. కొంతమంది కలర్లు చెప్పండి అని అంటున్నారు, వీటి పేరైతే నాకు తెలియదు. ఓకే, బ్లూ కలర్ అండి, లైట్ బ్లూ కలర్ కాంబినేషన్ అదిరిపోయింది. ఓకే, బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇప్పటికి లోకల్లో చాలా శారీస్ అమ్మానండి. ఇవి మొత్తం కూడా వచ్చేసి నా దగ్గర ఒక త్రీ హండ్రెడ్ శారీస్ దాకా వచ్చినాయి. ఇప్పుడు ఒక డెబ్బయో ఎనభయో ఉన్నాయి. మిగతా అన్ని లోకల్లో సేల్ చేశాను. ఒక్క కంప్లైంట్ కూడా లేదండి అసలుకి. చక్కగా అసలు ప్రైజింగ్ విషయంలో కూడా చక్కగా తీసుకున్నారు, ప్రాబ్లం అయితే లేదు. మీరు కూడా వెంట వెంటనే అయితే బుక్ చేసేసుకోండి. ప్రైజింగ్ అనే విషయంలో అయితే ఆలోచించద్దండి, ఈ రేటుకి మీకు బయట దొరకదు. ఇన్స్టాగ్రామ్ పేజెస్లో అయితే ఎంత ఎంత ఎక్కువగా అమ్ముతున్నారంటే అంత ఎక్కువగా అమ్ము అమ్ముతున్నారు. ఆ వచ్చి ప్రూఫ్స్ కూడా నా దగ్గర ఉన్నాయి, బట్ కాకపోతే మనకు అనవసరం అనుకోండి. నెక్స్ట్ వన్ అండి, మంచి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్ కాంబినేషన్లో ఓకే. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. అలాగే ఇక్కడ కింద కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది కాబట్టి అండి, పైన మనకి ఇంతవరకే బార్డర్ అంటే చిన్న బార్డర్ అనేది కంటిన్యూషన్ ఉంటుంది. ఓకేనండి, బ్లౌజ్ పార్ట్ చూద్దాము. ఓకే, హైట్ అయినాయి అండి, కంటిన్యూ చేద్దాము. ఒక్క నిమిషం ఆగునానా. నెక్స్ట్ వన్ అండి, మంచి లైట్ పింక్ కలర్ అండి, క్లాసీ పింక్ అనమాట. బేబీ పింక్ లో కూడా చాలా లైట్ కలర్ బాగుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. నెక్స్ట్ వన్ అండి, బ్లూలో కూడా అసలు ఎంత లైట్ కలర్ అంటే అంత లైట్ కలర్ భలే ఉంది, చాలా క్లాసీగా ఉంది. వావ్, సూపర్గా ఉంది.
ఓకే, నెక్స్ట్ ఇందులో వచ్చేసి బ్లౌజ్ కూడా, బ్లౌజ్ అయితే మనకన్నీ ఏంటంటేనండి చిన్న డిజైన్ వచ్చిన శారీస్కి అయితే మాత్రం బ్రొకెట్ స్టైల్ ఇచ్చాడండి బ్లౌజెస్ అన్ని కూడాను. చాలా బాగుంది. ఇవి మనకండి చక్కగా ఇవి అంటే కుట్టించుకున్నా కూడా మంచిగా ఉంటాయండి, ఫ్లెక్సిబుల్గా ఉంటాయి అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక మేడం కుట్టించుకుని నాకు పెట్టారు, ఫోటో పెట్టారు, సో అందుకని చెప్పాను, నాకు ఒక ఐడియా అయితే ఉంది. నెక్స్ట్ వన్ అండి, yellow and maroon colour combination, మంచి కాంబినేషన్ అండి. యాజ్ యూజువల్ కాంబినేషన్ అయినా కూడా డిఫరెంట్గా కట్టుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ దీని బ్లౌజ్ పార్ట్ చూద్దాం. ఓకే, ఇవన్నీ కూడా వచ్చేసి మనకి హ్యాండ్లూమ్ అండి. అంటే ఏంటంటే వాళ్ళే డై చేస్తారనమాట, బై హ్యాండ్తో డై చేస్తారు. మొత్తం కూడా డయబుల్ శారీస్ అనమాట. ప్యూర్ ఒరిజినల్ బెనారస్ హ్యాండ్లూమ్ ఖడీ జార్జెట్ శారీస్ అనమాట అండి. ఎంత మంది అడుగుతున్నారు, నాకు వీడియోస్ పెట్టడం కుదరట్లేదండి. ముందు డిస్పాచ్లకు టైం ఎక్కువ తీసేసుకోవాల్సి వస్తుంది. మొన్న కథాన్ పట్టు పెట్టాను, ఎన్ని బుకింగ్స్ అయినాయో, ఇంకా ప్యాకింగ్లు చేస్తూనే ఉన్నానండి. నిజంగా చెప్పాలంటే ఐదు ఆరు రోజులు పైనుంచి చేస్తూనే ఉన్నాను, అవి అవుతూనే ఉన్నాయి, జరుగుతూనే ఉంది, నడుస్తూనే ఉంది. ఇది కూడా లైట్ పింక్ కలర్ కాంబినేషన్ అంటే డిజైన్ మార్పు వచ్చింది, బుటీ మారింది అనమాట. మనకి బిందీ స్టైల్ కాదు, ఇదిగోండి ఇట్లాగా బుటీ స్టైల్ అనమాట ఇది. ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి original sorry original Banaras handloom khadi georgette saris అనమాట. లైట్ వెయిట్ ఉంటుందండి, అంటే I mean medium weight ఉంటుంది, మీడియం వెయిట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి శారీ అయితే మనం ఎలా చెప్తే అలా వింటదండి, రోలింగ్ చేపించినా కూడా వింటదనమాట. ఇందులో ఉన్న స్పెషాలిటీ అయితే అదనమాట. ఓకే, కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ అండి. ఓకే, డిజైన్స్ కూడా చాలా డిజైన్స్ ఉన్నాయండి. త్రీ హండ్రెడ్ శారీస్ దాకా వచ్చినాయి అనమాట. Okay, navy blue colour combination అండి. నావీ బ్లూ కాదండి, నెమలి కంఠము. చూస్తానికి నావీ బ్లూ లాగా అనిపిస్తుంది కానీ నెమలి కంఠం కలర్ అనమాట. కొంచెం పెద్ద బార్డర్స్ వచ్చిన వాటికి పైన వచ్చేసి చిన్న బార్డర్స్ వస్తున్నాయండి. సేమ్ ఇదే డిజైన్ లో వచ్చేసి మనకి brick colour and onion peel colour మొత్తం మిక్స్డ్ కలర్ అండి. అటు బ్రిక్ కాదు, ఇటు ఆనియన్ పీల్ కాదు, సూపర్గా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ కూడా వర్క్ చూడండి ఎంత నీట్గా ఉందో, సింపుల్ డిజైన్ తోటి చాలా బాగుంది. క్వాలిటీ కూడా టూ గుడ్ ఉందండి. నెక్స్ట్ యాష్ కలర్ కాంబినేషన్ అండి. Okay, ash colour combination blouse as usual గా మనకి బ్రొకెట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఓకే, ఇదైతే హెవీ వర్క్ ఉందండి, బ్రొకెట్ లో కూడా హెవీ ఉంది, బిందీ డిజైన్ బాగా హెవీగా ఇచ్చాడు. నెక్స్ట్ వన్ అండి, ఇది ఏం కలర్ చెప్పాలంటే అటు గంధం కలర్ కాదు, ఇటు ఆరెంజ్ కలర్ కాదు, అటు ఎల్లో కాదు, అసలు చాలా బాగుంది. డిఫరెంట్ కలరు సూపర్ గా ఉంది. కట్టుకుంటే మంచి లుక్ వస్తుందండి. ఇది బ్రైట్ గా ఉన్న వాళ్ళకి, అంటే ఏంటంటే స్కిన్ బ్రైట్ గా ఉన్న వాళ్ళకి బాగుంటుంది, చామంచాయ ఉన్న వాళ్ళకి బాగుంటుందండి ఈ కలర్ అయితే మాత్రం. నెక్స్ట్ డబల్ షేడెడ్ అనమాట. ఓకే, ఇవి ఇంకా కాస్ట్ ఎక్కువ అండి, బట్ కాకపోతే మనకు అందులోనే వచ్చేసినాయి అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఓకే, నెక్స్ట్ అండి, డిజైన్ మారింది మళ్ళీ. Next design. Okay, అంటే కలర్ చార్ట్ ఏంటంటేనండి డిజైన్కి ఒక ఫోర్ కలర్స్ నుంచి ఎనిమిది రంగులు, అంటే డిజైన్కి నాలుగు రంగుల నుంచి ఎనిమిది రంగుల వరకు మాత్రమే వచ్చినాయి. అందుకని కొంచెం కలర్ చార్ట్ అనేది రిపీట్ ఉందండి, అంతకు మించి ఏం లేదు. ఓకే, నెక్స్ట్ వన్ అండి. బ్లౌజులు కూడా చక్కగా ఉన్నాయండి, నీట్గా ఉన్నాయన్నమాట. అంటే మనకేంటంటే సపరేట్గా వర్క్ చేయించుకోవాల్సిన పని లేదు. అరిటాకు పచ్చ అంటారండి, ఇంకా లైట్ కలర్ అనమాట. కలర్ కూడా అరిటాకు పచ్చలు కూడా లైట్ కలర్ అండి. మనకు వీడియోలో అయితే ఏ కలర్ కనపడుతుందో అదే కలర్ ఉంది. అలాగే షేడెడ్ కలర్లో కూడా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. షేడెడ్లో కూడా ఇదిగోండి, ఇది కొంచెం డైయింగ్ వేయాలంటే త్రీ టైమ్స్ వేయాల్సి ఉంటుందండి. ఈ వేయాలంటే డైయింగ్ మనకి త్రీ టైమ్స్ వేయాలి, అంటే బోర్డరే త్రీ టైమ్స్ దాకా వేయాల్సి ఉంటుంది డైయింగ్ వచ్చేసి. సూపర్గా ఉంది. దీనికి పని ఎక్కువ ఉంటుందండి. సింగిల్ కలర్ అనుకోండి ఏంది మొత్తం కలిపి ముంచేయడమే. బట్ ఇవేంటంటే మనకు తాళ్ళు కట్టుకొని వేసుకోవాలన్నమాట. ఏ పార్ట్కి ఆ పార్ట్ కట్టుకొని కలర్స్లో అనేది ముంచాల్సి వస్తుంది. డైబుల్ శారీస్ అండి ఇవన్నీ, వాషబుల్ కాదు, మిషన్ వాష్ కాదు. మనం కంపల్సరీగా రోలింగ్ చేయించుకోవాలండి. రోలింగ్ చేయించుకుంటే బాగుంటాయి. నెక్స్ట్ వన్ అండి. ఓకే, ఇది వచ్చేసి యాష్ కలర్ కాంబినేషన్ అండి. డిజైన్ కూడా సూపర్గా ఉంది. వావ్, ఓకే. ఇంకొకటి చూడండి, జాల్ డిజైన్ వచ్చేసింది, చాలా బాగుంది. వావ్, సూపర్గా ఉంది. ఎల్లో కలర్ అండి, ఇది వచ్చి light yellow colour combination. Okay, sari అంతా ఇలా ఉంటుంది. పల్లూస్ కూడా అన్ని రిచ్ పల్లూస్ అండి. బ్లౌజ్ కూడా సూపర్గా ఉంది, సింపుల్ డిజైన్ తోటి మంచిగా లుక్ ఉంది. పీచ్ కలర్ కాంబినేషన్ అండి. ఇదే జాల్ డిజైన్లో మనకి peach colour. Wow, super. Okay, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఓకే, శారీ చూస్తున్నారు కదండి, శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉందన్నమాట. నెక్స్ట్ వన్ అండి, బాటిల్ గ్రీన్. అసలు బాటిల్ గ్రీన్లో కూడా అసలు ఎంత డార్క్ కలర్ అంటే అంత డార్క్ కలర్ బాగుందండి, చాలా బాగుంది. Okay, blouse part. Next one అండి. హోల్సేల్గా కావాలన్నా కూడా చెప్పండి. ఒక టెన్ టెన్ పీసెస్ అబోవ్ తీసుకుంటే మాత్రం ప్రైజింగ్లో కొద్దిగా లెస్ ఉంటుంది. టెన్ పీసెస్ అబోవ్ తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే చూసుకోండి. సేల్ పర్పస్ కావాలన్నా కూడా చూసుకోండి. ఓకే, నెక్స్ట్ వన్ అండి. మళ్ళీ చెప్తానండి, ఇవన్నీ కూడా యాక్చువల్గా ఏంటంటే మనకి ఫ్రెష్ మిక్స్లో వచ్చినాయి. అంటే ఏంటంటే కలర్ చార్టు, డిజైన్ చార్టు సపరేట్గా రాదు మనకి. యాక్చువల్గా ఒక డిజైన్కి వచ్చేసి నాలుగు నుంచి పన్నెండు రంగులు వస్తాయండి. అట్లాగా ఏ డిజైన్కి ఆ డిజైన్ కలర్ చార్ట్ రావాలి. అలా వస్తే వాటిని ఫ్రెష్ శారీస్ అంటాం, అంటే ఫ్రెష్ అనమాట. అలా కాకుండా ఫ్రెష్ మిక్స్లు అంటే ఏంటంటే ఇప్పుడు ఇది ఉంది, ఈ డిజైన్లో ఒక కలరే ఉంటుంది, లేదా రెండు ఉంటాయి, లేదా ఒకే కలర్ మూడు నాలుగు పీసులు ఉంటాయి, అట్లా అనమాట. అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి అనమాట. అలా వచ్చే వాటిని ఏంటంటే మనకి ఫ్రెష్ మిక్స్లు అంటాం. యాక్చువల్గా ఫ్రెష్ మిక్స్లో వచ్చినా కూడానండి నేనేం చెప్తున్నానంటే మీరు దయచేసి ఫ్రెష్ మిక్స్ అయినా కూడాను సూక్ష్మ లోపాలనే తీసుకోండి. ఎందుకంటే ఏదైనా చిన్న చిన్నవి అంటే యాక్చువల్గా నేను చెక్ చేసి పంపుతాను. అసలు ఇంతవరకు ఇన్ని చీరల్లో ఒక్కడు కూడా నోటీస్ అవ్వలేదండి. నోటీస్ అయితే చెప్పకుండా ఉండే మనస్తత్వం కూడా కాదు. ఇవి ఫుల్ ఆఫ్ జాల్ అండి. జాల్లో కూడా ఇది ఇది వేరే డిజైన్, ఇందాక చూసిన డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు. ఇది ఇంకా ఫుల్ జాల్ అనమాట. ఓకే, బ్లౌజు శారీ చూసేయండి, సూపర్గా ఉంది. ఇందులో టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఓకే, మళ్ళీ అదొక డిజైన్ అండి, జాల్లోని ఇదొక డిజైన్. ఓకే, డిఫరెంట్గా ఉన్నాయి. అదే చెప్పాను కానీ ఫ్రెష్ మిక్స్ అంటే అవే అనమాట. ఇవన్నీ కూడా ఒరిజినల్ బెనారస్ కానీ ఒరిజినల్ బెనారస్ హ్యాండ్లూమ్ కడీ జార్జెట్ శారీస్ అండి. పదహారు తొంభై ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఇప్పటికి ఎన్నో శారీస్ అమ్మున్నాను, మంచి మంచి రివ్యూస్ ఉన్నాయి, ఎవ్వరూ అసలు ఆలోచించక్కర్లేదు. అలాగే వచ్చేసండి చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ అసలు లైక్ చేయట్లేదండి. దయచేసి లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే నా వీడియోస్ అంటే అవసరమైన వాళ్ళకి చేరడానికి అవకాశం ఉంటుందండి. దయచేసి ఈ మధ్య ఎవ్వరూ లైక్ చేయట్లేదు, నేను పట్టించుకోవట్లేదండి. ఓకే, కలర్ కాంబినేషన్ అయితే చాలా క్లాసీగా ఉంది. బట్ ఏంటంటే ఈ టైప్ ఆఫ్ శారీస్లోనేనండి మనకు ఒకే కలర్లో, ఎల్లో కలర్లో అట్లాగా కలర్ చార్ట్ తక్కువలో, అంటే I mean ఒక టూ త్రీ కలర్స్లో వచ్చినప్పుడు నేను చాలా తక్కువ పెట్టానండి, పదిహేను వందలు సేల్ చేశాను. బట్ ఇవేంటంటే మనకి ఫ్రెష్గా వచ్చినాయి, అవి సూక్ష్మ లోపాలు, ఇవి ఫ్రెష్ మిక్స్ వచ్చినాయి. అలాగే కొన్ని కలర్ చార్ట్లు కూడా వచ్చినాయి కాబట్టి ఇవి మాత్రం పదహారు తొంభై ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. క్వాలిటీ అయితే అసలు ఆలోచించక్కర్లేదు. టూ గుడ్ అంటే టూ గుడ్ అండి. కొలత కూడా వచ్చేసి ఐదున్నర మీటర్ శారీ వస్తుంది. Eighty two I mean ninety two meter దాకా బ్లౌజ్ వస్తుంది. మనకి మీడియం వెయిట్ ఉంటుంది, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, చెప్పిన మాట వింటుంది. ఆల్రెడీ మాక్సిమం అన్నిటికి కూడా మనకు వచ్చేసి కింద ఫినిషింగ్ చేసిబడే వచ్చాయి. ఏదన్నా ఏంటంటే మనం ప్రస్తుతం అయితే వాడుకోవచ్చు, కానీ ఇంకొంచెం పన్నా రావాలి, ఇంకా నీట్గా ఉండాలనుకుంటే మాత్రం రోలింగ్ చేయించుకోవాలండి. వాషబుల్ అయితే కాదు, మిషన్ వాష్ అస్సలు పనికిరాదు. ఓకేనండి, ఇంతవరకు ఓకే కదా. ఇంకేదైనా డౌట్స్ ఉంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. అలాగే హోల్సేలర్స్ కావాలంటే ఒక ten to twenty five saris దాకా కావాలి అంటే ప్రైస్ అనేది రెడ్యూస్ అవుతుంది. కావాల్సిన వాళ్ళు తప్పకుండా సంప్రదించండి. ఇవాళ కలెక్షన్ అయితే ఇదేనండి. మళ్ళీ మళ్ళీ సరికొత్త ఈవినింగ్ ఇంకా మంచి కలెక్షన్స్తో మీ ముందుకు వస్తానండి. I mean ఇంకా మంచిదని కాదు, మంచి కలెక్షన్ వస్తానండి. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈవినింగ్ వీడియో చూసి కొనుక్కోవచ్చు అని చెప్పి వదిలేస్తున్నారు. అట్లా కాదండి, దేనికి దానికేనండి, ఏ కలెక్షన్కి ఆ కలెక్షన్, ఒకదానికి ఒకదానికి తీసిపోదు. మళ్ళీ మంచి కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. ఉంటాను, నమస్తే, బాయ్.